ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్నది వివరించబోతున్నాను. ముందుగా ఈ కుంభరాశి ఏ నక్షత్రాల వారు, ఏ పాదాల వారు అన్వయించబడతారో చెప్పబోతున్నాను. ధనిష్టా నక్షత్రానికి సంబంధించినటువంటి మూడు నాలుగో పాదముల వారు, శతభిష నక్షత్రానికి సంబంధించినటువంటి నాలుగు పాదముల వారు, పూర్వభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి మూడు మొదటి మూడు పాదాల వారు కూడా ఈ కుంభరాశికి అన్వయించబడతారన్నమాట. ఇక నామాక్షరాలు చూసుకున్నప్పుడు గు, గే, గో, స, సి, సు, సే, సో, the ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ఉంటాయో వారికి కూడా కుంభరాశి అన్వయించబడుతుందన్నమాట. ఇక ఈ రాశి వారిలో ఆదాయం ఎనిమిది ఉంటుంది, వ్యయం పద్నాలుగు ఉంటుంది, రాజపూజ్యం ఏడుగా ఉంటుంది, అవమానం ఐదుగా ఉండబోతుంది అన్నమాట. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావము విపరీతంగా ఉండబోతోంది. శని యొక్క రాశి ఒకటి వలన ధర్మకార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనము, చేయ వ్యాపారంలో ప్రాముఖ్యత, రావాల్సిన బాకీలు వసూలవుట, స్పెక్యులేషన్ లాభము, అప్రయత్న ధనలాభము, సంఘములో పలుకుబడి పెరుగుతుంది, నూతన వ్యాపారాలు విజయవంతమవుతాయి, తగాదాలలో మీదే పై చేయుగును, స్థిరాస్తులు కొంటారు, ఆభరణాలు కొంటారు. కాకపోతే మానసిక ఆవేదన పెరుగుతుంది, వీర్యబలం తగ్గి నరములో నిస్త్రాణత పెరుగుతుంది, గుప్త శత్రువులు అధికమవుతారు, చోరభయం ఉంటుంది, రాహుకేతువుల ప్రభావం వల్ల శారీరక బాధలు ఉంటాయి, గృహంలో మార్పులు ఉంటాయి, స్థానచలనం ఉంటుంది, రావలసిన సొమ్ములకు ఆటంకాలు ఉంటాయి, తద్వారా మానసిక వేదన ఉంటుంది. అయితే దయ నిత్య దైవారాధన వల్ల మీరు వీటిని దూరం చేసుకోగలగాలి. అప్పుడే మీరు సంఘంలో నిలబడుకోగలుగుతారన్నమాట. ఈ కుంభరాశి సంబంధించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మంచిగానే ఉంటున్నప్పటికీ ప్రమోషన్లు, అనుకున్న చోటికి బదిలీలు కొద్దిగా కష్టాసాధ్యంగా ఉంటాయి. గతంలోని కేసులు కొన్ని కొట్టివేయుదురు, స్థిరాస్తులు కొంటారు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వచ్చేందుకు అవకాశం అయితే ఉన్నది. ప్రైవేటు ఉద్యోగస్తులు ఇంక్రిమెంట్లు వస్తాయి. ఈ రాశి సంబంధించినటువంటి వ్యాపారులు స్వల్ప లాభాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. కొన్ని వ్యాపారస్తులు నష్టాలు కూడా చేసేందుకు అవకాశం ఉంది. కుంభరాశి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు తగిన గుర్తింపును లభిస్తుంది, గౌరవ మర్యాద లభిస్తాయి. కానీ వీరు అనుకున్న స్థానాన్ని పొందలేకపోతారు. అదేవిధంగా పదవుల్లో కూడా పొందలేకపోతారన్నమాట. ఇక విద్యార్థులకైతే గురుబలం చక్కగా ఉండడం వల్ల మహోన్నతగా ఉంటుంది. వీరు గురుబలం వల్ల చక్కగా ఉత్తమ ఫలితాలను సాధించేందుకు అవకాశం ఉంటుంది. రైతులు లాభాల పాట పడతారు.
పంటలు చేతికి వచ్చి లాభాలను ఆర్జిస్తారు. కాబట్టి రైతులకు కూడా యోగదాయకం అని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరము కుంభరాశి నుంచి మహిళలకు కూడా చక్కటి జీవితం ఉంటుంది, తిరుగుండదు, విలువైన కొనగలరు, స్థిరాస్తులు కొంటారు, మీ మాటకు విలువ పెరుగుతుంది, గృహస్థలాలు కొంటారు. కాకపోతే ఆరోగ్య భంగాలు తప్పవు, గర్భస్థ వ్యాధులకు గురవుతారు. ఇక తీవ్రమైన అనారోగ్యం పాలయ్యేందుకు అవకాశం ఉంటుంది, మానసిక క్షోభ ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. అవివాహితులకు వివాహం జరిగేందుకు అవకాశం ఉంటుందన్నమాట. మరి వీరు శుభ పరిణామాలకై చంద్రుడి యొక్క జపం చేయించడము, చంద్రారాధన మరియు గౌరీ ఆరాధన చేయించడం అన్నది ముఖ్యంగా చెప్పవలసి ఉన్నది అనమాట. మరి ఇటువంటి గౌరీ యొక్క రక్షా కవచం కావాల్సిన వారు నేరుగా మా లలితా వాస్తు జ్యోతిష్యాన్ని సంప్రదించగలిగితే మేము మీకు ఆ కవచాన్ని చక్కగా రచించి, పూజించి, జపించి మీకు పంపించడం జరుగుతుంది. మా చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఏడు ఆరు మూడు ఆరు. ఈ సంఖ్యతో మీరు నేరుగా మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందించగలమని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాము. శుభం భూయాత్.